నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమిటి అనగా, ఆత్మానుభవము ఏ సాధనల వలన మనకు ప్రాప్తిస్తుంది. కొంతమంది సాధకులు గురువుల్ని ఇలా అడుగుతూ ఉన్నారు, స్వామి ఆత్మజ్ఞానం పొందడానికి ఏమి ఏకైకమైనటువంటి సాధనమేది అంటే, మరి జగద్గురు శంకరాచార్యులు వారు వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యములో స్పష్టముగా మనకు అందజేశారు. శృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానం. శృతి ప్రస్థానం ఉపనిషత్తులు, న్యాయ ప్రస్థానం బ్రహ్మసూత్రములో, స్మృతి ప్రస్థానం భగవద్గీత. వీటినే ప్రస్థానత్రయ భాష్యము అంటారు. అయితే పూర్వం మన ముని పుంగవులకు కలిగినటువంటి ఆత్మానుభూతి, ఆత్మజ్ఞానం ఎందుకు కలగలేదు అనేటువంటి అంశం ప్రతి సాధకుడికి ఉంటుంది. తొందరగా ఆత్మానుభూతి పొంది ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందాలనేటువంటి ఉబలాటము, ఆరాటము, పోరాటము ఉంటుంది. అయితే దానికి సరైనటువంటి గైడ్ లైన్స్, సరైనటువంటి ఆత్మజ్ఞానాన్ని బోధించేటువంటి సద్గురువులు మనకు మన పుణ్యమా అన్నట్టుగా వారు మనకు ప్రాప్తించాలి. మరి ఏ సాధన నిజంగా ఆత్మానాత్మ విచారణ శ్రేష్టమా, యోగ సాధనలు శ్రేష్టమా, మంత్రజపము శ్రేష్టమా అన్నటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ఆత్మజ్ఞానం పొందడానికి ఏకైకమైన సాధనమేమి అంటే, మొట్టమొదట మనకు కావలసింది భక్తి శ్రద్ధలు. ఇవి ఉండాలి మనకు. మన భారతదేశంలో సనాతన కాలం నుండి కూడా సనాతన వైదిక సాంప్రదాయాన్ని నెలకొల్పి ధ్యానం అంటే ఇలా చేయాలి, యోగం అంటే ఇలా చేయాలి, ప్రార్థన అంటే ఇలా చేయాలి అనేటువంటి అంశాలను ఎన్నిటినో మనకు మన మహనీయులు మనకు బోధ చేశారు. వారిలో ప్రప్రథమున జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క రచనలు మనకు చక్కటి నిర్వచనాన్ని, చక్కటి సందేహ నివృత్తిని మనకు కలిగిస్తాయి. ఇక్కడ ఏ సాధన ఆత్మతత్వాన్ని పొందడానికి, ఆత్మానుభవాన్ని, తన స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి ఏ విధమైన సాధనలు కావాలంటే ఉత్తమాధికారులుగా ఉండేటువంటి వారికి జ్ఞానమే సాధనము, ఇక వేరు లేదు. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క రచనల్లో మనకు ఉత్తమ, మధ్యమ, మందమాధికారులని మూడు భాగాలుగా విభజించారు గురుదేవులు. అలాగే ఉత్తములుగా ఉండేటువంటి వారికి కేవలం ఉపనిషత్తుల యొక్క శ్రవణం మాత్రం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. మధ్యమాధికారులకు ప్రకరణ గ్రంథములు, సామాన్యులుగా ఉండేటువంటి వారికి ఇక స్తోత్ర గ్రంథాలు. అయితే మనం ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపం చేస్తున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము, ఎన్నో యోగాసనాలు వేస్తున్నాము, ప్రాణాయామం చేస్తున్నాము. ఎన్ని చేసినప్పటికీ కూడా ఆశించినంతటి ఫలితం మనకు అనుభవానికి వచ్చినట్టు కనపడడం లేదు. అయితే అందరికీ అంటే కాదు, కొంతమంది మహానుభావులకు, సూక్ష్మబుద్ధి గల వారికి ఆత్మజ్ఞానం అనేటువంటిది అనుభవానికి వచ్చింది. వాళ్ళు సమాజానికి కూడా బోధ చేస్తున్నారు. అయితే ఉత్తములుగా ఉండేటువంటి వారికి మలము విక్షేపము తొలగిపోవడం వల్ల వారికి కేవలము ఆవరణ దోషం మాత్రమే ఉంటుంది. ఆ ఆవరణ దోషము గురువు యొక్క ప్రబోధ వలన కేవలం శ్రవణ మాత్రేనా జ్ఞానం కలుగుతుందని చెప్పి విద్యారణ్య స్వాములు వారు శంకర విజయంలో చెప్పడం జరిగినది. అలాగే మనం ఏమి చేసినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం కలగాలి. అన్ని సాధనముల కంటే కూడా పరమో ఉత్కృష్టమైనటువంటి సాధనము ఆత్మవిచారణ. జ్ఞానమే సాధనము. ఆత్మజ్ఞానానికి జ్ఞానమే సాధనముని మన పూర్వీకులు చెప్తున్నారు కదా. అజ్ఞానాన్ని తొలగించుకుంటే చాలు, మిగిలింది తన స్వరూపమే, జ్ఞానమే. కాబట్టి మరి శ్రవణము, మననము, నిధిధ్యాసన అనేటువంటివి ప్రప్రథమున ఆంతరంగిక సాధనలు. పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు ఇవన్నీ కూడా బహిరంగ సాధనలు. మన ప్రవచనాల్లో ఎన్నో పర్యాయములు మనము చెప్పుకుంటున్నాం. అయితే ధ్యానయోగం అనేది కూడా చాలా పవిత్రమైనది, చాలా ముఖ్యమైనటువంటిది. ఈ ధ్యానము శంకరుల వారే ప్రస్తావించడం జరిగినది. సజాతీయ వృత్తి ప్రవాహము, విజాతీయ వృత్తి తిరస్కారం. అంటే ఆత్మభావనను పెంపొందించుకుంటూ కేవలము ఆ బ్రహ్మాకార వృత్తిలో ఆ ఆత్మాకార వృత్తిలో అలా సాగిస్తూ ముందుకు వెళ్ళాలి. అంటే ధ్యానములో తైలధార వలె కేవలము సర్వాత్మభావం, ఆ ఏకాత్మభావాన్ని అలా సజాతీయ వృత్తి ప్రవాహమే ధ్యానం. అనాత్మభావాలను తొలగించుకుంటూ ఆత్మభావాన్ని పెంపొందించుకోవడమే ఇందులో ఉన్న పరమార్థం. ఇక ధ్యానం అనేటువంటిది ప్రాతకాలం తెల్లవారుజామున 4 గంటలకు సందడి లేనటువంటి ప్రదేశంలో మొట్టమొదట ఆసనం ఉండాలి మనకు. దర్భాసనము, దాని మీద తెల్లటి ధవళ వస్త్రము పరుచుకొని ప్రశాంతముగా కూర్చొని యథేచ్ఛగా సాగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలపైన దృష్టి ఉంచాలి. ఇవి మన శరీరములో అత్యంత సూక్ష్మమైనటువంటి ప్రక్రియ శ్వాస. కాబట్టి శ్వాసను మనం అదుపు చేసుకోగలిగితే మనసు అదుపు చేసుకున్నట్టే. శ్వాస మనసు రెండు ఒకటే. కాబట్టి ప్రారంభ దశలో అందరికీ కూడా ఇంత సామర్థ్యము, ఇంతటి యోగ్యత ఉండదు. మనము నెమ్మది నెమ్మదిగా అనగ అనగ రాగము అతిశయిల్లుతు నుండు, తినగ తినగ వేము తీయగ నుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా ఈరోజు 10 నిమిషాలు ధ్యానం చేశాము, రేపు ఒక 20 నిమిషాలు ధ్యానము. అలా చేస్తూ చేస్తూ ధ్యానం ఎంతవరకు చేయాలి? ధ్యానము ధ్యేయస్వరూపమై మారాలి. ధ్యానము ఉపాసన అవుతుంది, విచారణ జ్ఞానం అవుతుంది. విచారణతో ప్రతి ఆలోచనకు, ప్రతి సంకల్ప వికల్పమునకు సాక్షిగా ఉండడమే ఇక్కడ పరమావధి. కాబట్టి మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అనగా విషయీ విషయములు. విషయీ అనగా స్వరూపం, విషయములు అనగా అనాత్మస్వరూపం. వీటిని మనం తెలుసుకొని ఈ జన్మలోనే జన్మ సాఫల్యాన్ని పొందడానికి మనం ప్రయత్నించాలి. కాబట్టి మంత్రజపం చేసుకునేటువంటి వారికి కూడా మనసు ఏకాగ్రత కలిగిన తర్వాత నిద్రిస్తున్న బాలుని యొక్క చేతిలో ఎట్లయితే బంతి జారిపోతుందో ఆ విధముగా మంత్రము కూడా జారవిడిచి కేవలము ధ్యేయైక స్థితిలో మిగిలిపోవడమే. గాలిలోని చోట దీపం వలె నిశ్చలముగా స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే ధ్యానము యొక్క పరాకాష్ఠ. ధ్యానము చేసేది కాదు, అది ఒక ప్రక్రియకు లోనైంది కాదు ఆత్మ. అది సిద్ధ వస్తువే కానీ సాధ్య వస్తువు కాదు. సాధనలు చేసి పొందబడేటువంటి అంశమంతా కూడా అనిత్యం. ఒకప్పుడు ఉన్నది ఒకప్పుడు పోతుంది. ఎప్పుడూ ఉన్న మన స్వరూపాన్ని మనం కేవలము గుర్తించడం. సద్గురువులు శిష్యులకు మహావాక్య విచారణ చేసేటప్పుడు సూక్ష్మంగా శ్రవణము జరుగుతుంది, మననము జరుగుతుంది, నిధిధ్యాసనలో స్వరూపమాత్రుడై మిగిలిపోతాడు. అందుకని ఆహార నియమం ఉండాలి, వ్యవహార నియమం ఉండాలి. మనము ప్రతిరోజు కూడా కనీసం ఒక గంట కాలమైన స్వస్వరూపానుసంధానము ప్రయత్నించాలి. స్వస్వరూప అనుసంధానంలో మనం ఉండాలి. కాబట్టి నాకు కనపడుతున్న ఈ ప్రపంచమంతా కూడా దృశ్యము, నేను దృక్కు. ధ్యానం చేసేటప్పుడు ఇలా మనం సాధకుడు అనుకోవాలి. చైతన్యానికి జడానికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, చైతన్యం అనేది ప్రతి అంశాన్ని గుర్తించేటువంటి స్వరూపం కలిగినది. చైతన్యము అంటే స్వరూపం, జ్ఞానం. మన స్వరూపమే జ్ఞానము. నేను అనేటప్పటికీ జ్ఞానమే మనకు గుర్తు రావాలి. నాది అంటే దృశ్యము, నేను అంటే దృక్కు. ఈ దృక్కు స్వరూపుడై మిగిలిపోవడమే శాస్త్రముల యొక్క అంతిమ నిర్ణయం. సకల శాస్త్రముల యొక్క సారము మనసును అదుపు చేయడమే కదా అంతిమ నిర్ణయము. సకల శాస్త్రముల అంతిమ నిర్ణయము మనసును అదుపు చేసుకోవడమే. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఇలా అనేవారు, సకల శాస్త్రముల యొక్క సారము అంతిమ నిర్ణయము మనసును అదుపు చేయడమే. మరి ఊడ్చి పారవేసిన చెత్తను మళ్ళా పరిశోధించవలసిన అవసరం లేదు. అందుకని శాస్త్రములన్నీ కూడా అంతిమ నిర్ణయం ఏమిటి? శాస్త్రముల యొక్క అంతిమ నిర్ణయము మనసును అదుపు చేసుకోవడం. సరాసరి నేనెవరు అనేటువంటి అంశాన్ని కనుక మనం విచారించినట్టయితే ఆ నేననేది ఎక్కడ పుట్టుతుందో అక్కడే లయమవుతుంది. జ్ఞానసాగరముగా నీవు మిగిలిపోతావు. ఈ నేననే తలంపు ఎక్కడ పుట్టుతుందో ఆది మధ్యమము అంతమము. ఈ ఆది మధ్య అంతమములను గుర్తించడమే తపస్సు. జ్ఞానసాగరమునందు మనసు ఒక కెరటం, ఒక కెరటము సముద్రమునందు లేస్తుంది, మళ్ళా సాగరమునందే లయమవుతుంది. అలాగే మనసు కూడా జ్ఞానసాగరమునందు ఈ కెరటం అనే మనసు లేస్తుంది, మళ్ళా పడుతుంది. మనసు అనగా వాసనల యొక్క సమూహమే, కోరికల యొక్క సమూహమే మనస్సు. మనసు అన్నది ప్రత్యేకించి లేదు. కాబట్టి ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క ఆలోచన పడిపోగా తొలగించగా కేవలము ఏకాకారమై మనసు బ్రహ్మాకారము చెందుతుంది. ఈ బ్రహ్మాకారం ఎవరికైతే బ్రాహ్మీ స్థితి కలుగుతుందో అట్టి వారికి ఇంకా చేయవలసిన సాధన లేదు. వారు ధ్యానానికి కూర్చున్న వెంటనే ఆ బ్రహ్మాకార స్థితిలో మిగిలిపోతారు, ఆ ఏకాత్మ భావనలో ఉండిపోతారు, ఆ సర్వాత్మ భావనలో మిగిలిపోతారు. వారికి ఇంకా చేయవలసినటువంటి సాధన ఏమీ లేదు. ఏమి చేస్తున్నా, వ్యవహారములో ఉన్నా, బహుజన మధ్యములో ఉండినా కూడా వారు తన స్థితిని కోల్పోకుండా ఎప్పుడూ ఆ బ్రాహ్మీ స్థితిలో ఉంటారు. కాబట్టి పూర్వం మన ముని పుంగవులు ఆచరించిన విధానాన్ని మనము సక్రమంగా ఆచరించితేమేమి, ఎంతటి గొప్పవారికైనా ఎంతటి సామాన్యులకైనా ఆత్మానుభవం అనేది ఒకటే. గురువుకు కలిగిన ఆత్మానుభవము శిష్యుడికి కలిగిన ఆత్మానుభవము రెండూ ఒకటే. సాధనలలో భేదం ఉంటుందే కానీ ఫలములో భేదం ఉండదు, ఆ మోక్ష స్థితిలో భేదం ఉండదు. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగేటందుకు, ఆత్మజ్ఞానము మనము అనుభవానికి తెచ్చుకునేటందుకు ఏకైకమైన సాధనము ఆత్మవిచారణము. నేనెవరో తెలుసుకొనుట. నేనంటే దేహం కాదు, నేనంటే బుద్ధి కాదు, నేనంటే మనసు కాదు, ఇవేవి నేను కాదు. ఇవన్నీ దేని మీద ఆరోపింపబడినావో వాటికి అధిష్టానమైన స్వరూపమే నా యొక్క స్వస్వరూపం. కాబట్టి స్వరూప జ్ఞానం కలిగిన తర్వాత ఇక ధ్యానం లేదు, జ్ఞానముగా మిగిలిపోవడమే. కాబట్టి అందరికీ ఇంతటి సామర్థ్యము, ఇంతటి యోగ్యత ఉండదు కనుక ధ్యానము చేయాలి, మంత్రజపం చేయాలి, యోగాభ్యాసం చేయాలి, ప్రాణాయామము చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి. ఇవన్నీ చేసినప్పుడు మనోపరిపక్వత కలుగుతుంది. మనోపరిపక్వత ఎవరికైతే కలుగుతుందో వారికి సూక్ష్మంగా ఇంకా తన స్వరూపము తన అనుభవం లేకొచ్చేస్తుంది. అందుకని ఉత్తమాధికారులుగా ఉండేటువంటి వారికి గురువు ఒక్క తడవ మహావాక్య విచారణ చేసేటప్పటికీ ఇక వారికి వెంటనే అనుభవానికి వచ్చేస్తుంది. దూది రగులుకోవడానికి ఎంత సమయం పడుతుంది, అలాగే తడికట్టులు రగులుకోవడానికి, తడిసిన కర్రలు రగులుకోవడానికి ఎంత సమయం పడుతుంది. కాబట్టి దూది వంటి వారు, పవిత్రమైనటువంటి శుద్ధమైన మనసు గలవారు, వారికి ఒక్క తడవ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అని సద్గురువు బోధ చేసినప్పుడు వెంటనే వారి హృదయంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపము తన స్వరూపముగా భాసిస్తుంది. కాబట్టి ఇంక వారు ధ్యానం చేయనక్కర్లేదు, యోగం చేయనక్కర్లేదు. మరి కేవలము వారు ఏదైనా చేసినట్లయితే అది ఆదర్శం కొరకు, లోక శ్రేయస్సు కొరకు చేస్తూ ఉంటారు. అలాంటి వారే మన మహనీయులంతా కూడా తాము తరించి సమాజాన్ని తరింపజేశారు. స్వయం తీర్ణ పరాం స్తారయతి, తాను తరించి సమాజాన్ని తరింపజేయడం. అలాంటి వారే మనకు సమాజంలో ఎందరో కనపడతారు. మన యొక్క సామాన్య జనులను ఉద్ధరించి సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు, స్వామి రామతీర్థ, వివేకానంద, రామకృష్ణ పరమహంస, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇటువంటి అవతార పురుషులంతా కూడా సమాజాన్ని ఉద్ధరించి సమాజానికి ఒక చక్కటి సందేశం ఇచ్చేటువంటి మహానుభావులే. వీళ్ళంతా కూడా ఒక అద్భుతమైనటువంటి మహాప్రవక్తలు. కాబట్టి ఈనాడు మనం తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, జడాన్ని జడంగాను చైతన్యాన్ని చైతన్యంగాను స్పష్టంగా తెలుసుకోవాలి, సుస్పష్టంగా తెలుసుకోవాలి. ఈ సృష్టిలో ఏదైనా ఒకటి మనకు కనపడింది అంటే, నేను చేతనమైతేనే అచేతనం నాకు స్ఫురిస్తూ ఉన్నది, కనపడుతూ ఉన్నది. నేను దృక్కైతేనే నాకు దృశ్యం కనపడుతున్నది, నేను జ్ఞాత అయితేనే నాకు జ్ఞేయం కనపడుతున్నది.
విచారణ పూర్ణ స్థితి పొందినప్పుడు దృక్కు దృశ్యము రెండు ఏకమే, తరంగము జలము ఏకమే, మన్ను కుండ ఏకమే, బంగారము ఆభరణము ఏకమే, దృక్కు దృశ్యము ఏకమే అన్నటువంటి అంశం మనకు ఎప్పుడు తెలియబడుతుందంటే మరి సాధన పరిపక్వత అవస్థలో సద్గురువుల యొక్క అనుగ్రహము ద్వారా, ఇష్టదేవత అనుగ్రహము ద్వారా మనకు మతి శుద్ధమైనప్పుడు ఉన్నది బ్రహ్మము తప్ప రెండోది లేదు, ఆ బ్రహ్మము తానేననేటువంటి అనుభవము అహమస్మి అనేటువంటి అనుభవం కలుగుతుంది. కాబట్టి తొందరపడి పరిపక్వత కాకమునుపే నేను బ్రహ్మమై ఉన్నాను, నేను ఆత్మై ఉన్నాను, నేను పరమాత్మై ఉన్నాను అనుకోవాల్సినటువంటి విషయము అది అనుకుంటారు చాలామంది. అలా ఎవరో చెబితే అనుకున్నారే కానీ వారికి స్వతహా అనుభవము స్వానుభవం రాలేదు. స్వానుభవం వచ్చిన తర్వాత ఇక అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ అనుకోనక్కర్లేదు. ఆ స్ఫూర్తిలో మిగిలిపోతారు, ఆ ఆంతర్యములో ఉండిపోతారు. అందుకని మనం ఎప్పుడు కూడా ఈ సాధనలన్నీ కూడా పరిపక్వత చెందకుండా సిద్ధపురుషులు చెప్పిన వాక్యాలను మనం ఏ రోజుటికైనా అనుకోవలసినదే. కానీ అటువంటి మహాత్ములు మహనీయులకు ఎంత పరిశ్రమ చేసి ఎంత అనుభవాన్ని పొందినప్పుడు అహం బ్రహ్మాస్మి అన్నారు. వాళ్ళు గ్రంథస్థం చేశారు. ఆ గ్రంథాలను చదువుకొని మనము నేను కూడా బ్రహ్మమైనాను అనుకోవడంలో తప్పేం లేదు. కానీ అనుభవం ఉన్నదా? ఆ అనుభవం ఉంటే మంచిది. అనుభవం లేకుండా అనుకోవడం వల్ల అది వాచా వేదాంతమే అవుతుంది. అది కేవలము పుస్తకాలు చదువుకోవడం వల్ల వచ్చిన జ్ఞానమే కానీ ఆత్మానుభవం వల్ల వచ్చిన జ్ఞానం కాదని మన మహనీయులు మనకు ప్రబోధ చేస్తున్నారు. అందుకనే మన ముని పొంగవులకు కలిగిన ఆత్మజ్ఞానం మనకు ఎందుకు కలగలేదు అంటే వారు చేసిన పరిశ్రమ మనం చేయలేకపోవడం వల్ల. వారు ధ్యానం చేశారు, యోగం చేశారు, జపం చేశారు, పూజలు చేశారు, ఎన్నో సమారాధనలు చేయించారు, యజ్ఞయాగాదులను కూడా చేయించారు. పరమాచార్యులు వారు, కాంచీపురం పరమాచార్యులు వారు, ఆయనే మనకు నిదర్శనము. ఎన్నో చాతుర్మాస్య వ్రతాలను ఆచరించారు. ఆ కామాక్షి అమ్మవారికి స్తోత్రముతో పూజ చేయించారు. తానే స్వయంగా స్వహస్తాలతో పూజ చేశారు. నడయాడు దేవుడు పరమాచార్యులు వారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారు, వారు చేయనటువంటి కార్యమే లేదు. కాబట్టి ఇటువంటి మహాత్ములంతా కూడా మనకు ఆదర్శవంతులై సాధకులకు ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు, నిర్దేశాన్ని ఇచ్చారు. కాబట్టి మనము ఏదో ఒక గంట సాధన చేసి, ఒక గంట ధ్యానం చేసి, ఒక గంట పూజ చేస్తే ఇంత లోపలనే ఆత్మానుభవం వచ్చిందని మనం అనుకోవడము అది కొంత తక్కువే అవుతుంది.
అయితే ధ్యానం పరిపక్వత చెందినటువంటి వారికి ఎలా ఉంటుందని మీరు అడిగినట్లయితే ధ్యేయైక స్థితిలో ఉంటుంది, త్రిపుటి రహితంగా ఉంటారు ఎప్పుడు వాళ్ళు. ధ్యాత ధ్యానము ధ్యేయములే కేవలము ధ్యాత ధ్యానం ధ్యేయము ఏకమై ధ్యేయైక స్థితిగా మిగిలిపోతారు. కేవలము ఆ పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి ఆ సర్వాత్మ భావనలో, ఆ ఏకాత్మ భావనలో ఉంటారు. వారికి ఏ విధమైనటువంటి దుఃఖం లవలేశం కూడా ఉండదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా బాధలు వచ్చినా అన్నిటి ఎందును సమతలంగా సమదృష్టితో ఉంటారు. కాబట్టి అట్టి మహాత్ములు అవతరించిన భారతదేశంలో మనం జన్మించాము. మనం కూడా మన పూర్వీకులైనటువంటి మహాత్ములు చూపిన త్రోవన నడిచి ఇప్పుడే ఇక్కడే ధ్యానమైనా చేసుకుందాం, యోగమైనా చేద్దాం, ప్రార్థనలైనా చేద్దాం, మంత్రజపమైనా చేసుకుని ఇప్పుడే ఇక్కడే ఆ స్వస్వరూపమాత్రుడై మిగిలిపోవాలి. మనం అలా ఉండిపోవాలి. ధ్యానము అనగా ఏమిటి అంటే, జలములో వేస్తే ఎట్లయితే ఉప్పు కళ్ళు కరిగి జలస్వరూపమవుతుందో మనసు బ్రహ్మాకారం చెందడం, మనసు ఏకాత్మ భావనలో ఉండిపోవడం, మనసు సర్వాత్మ భావనగా ఏం లేదు, రెండోది లేదు, ఉన్నది ఒకే ఒక పరిపూర్ణ బ్రహ్మము, అది తాను తప్ప రెండోది లేదని ఎప్పుడూ అలా ఉండిపోవడం, సత్తు చిత్తు ఆనంద స్వరూపముగా మిగిలిపోవడం. నా కనపడుచున్నదంతా కూడా నా సిద్ధివిలాసమే. నేను స్వరూపమైతే నాకు కనపడేది విభూతి, నేను సామాన్యమైతే నాకు కనపడుతున్నది విశేషం. ఇలా మనం ఆత్మానాత్మ విచారణ చేసుకొని కేవలము తన మూలాన్ని గుర్తించి తన మూలం ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని వేదం మనకు దయతో బోధిస్తూ ఉన్నది కదా శృతిమాత. ఆ ఆంతర్యాన్ని అంతరార్థాన్ని గుర్తించి అలా ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడం. ఏ ప్రజ్ఞ ఉండి నేను శబ్దాన్ని వినుసున్నానో, ఏ ప్రజ్ఞ ఉండి నేత్రముతో రూపాన్ని చూస్తున్నానో, ఏ ప్రజ్ఞ ఉండి మాట్లాడుచున్నానో ఆ ప్రజ్ఞే ప్రజ్ఞానం బ్రహ్మ, ఆ ప్రజ్ఞానమే నా స్వరూపం అని చెప్పి స్వానుభవమున అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి చెప్పువారు కన్నా చేయువారు మిన్న, చేయువారు కన్నా కన్నవారు మిన్న, కన్నవారు కన్నా కలయువారు మిన్న, వారికన్నా అధికుండు లేడయా విశ్వదాభిరామ వినురవేమ. ఎంతోమంది చెప్తూ ఉండవచ్చు, శిష్యులు ఎంతోమంది వింటూ ఉండవచ్చు, అయినప్పటికీ కూడా ఆ సంపూర్ణ వైరాగ్యముతో సంపూర్ణముగా ఆత్మానుభవాన్ని పొందగలిగినటువంటి వారు ఏ ఒకానొకరు మాత్రమేనని చెప్పి గీతాచార్యులు భగవద్గీతలో మనకు ప్రబోధిస్తున్నారు.
కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా మనము సూక్ష్మంగా గుర్తించి ఇప్పుడే ఇక్కడే ఆత్మానుభూతిని పొందడం కొరకు మనం ప్రయత్నించాలి. ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట కాలము స్వస్వరూపానుసంధానాన్ని చేసుకోవాలి. ప్రతి ఆలోచనకు, ప్రతి భావమునకు, ప్రతి క్రియకు కూడా సాక్షిగా ఉండడము అలవాటు చేసుకోవాలి. దేహమే నేననేటువంటి భావన ఎంత దృఢంగా ఉన్నదో ఇప్పుడు ఆత్మయే నేను అనేటువంటి భావము అప్రయత్నముగా మనకు కలిగే అంతటి వరకు సాధన చేయాలి, ధ్యానం చేయాలి, యోగం చేయాలి, జపం చేయాలి, ప్రార్థనలు చేయాలి, ప్రాణాయామం చేయాలి. ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే పరిపక్వత లేదు కనుకనే. పరిపక్వత కలిగినప్పుడు ఇవన్నీ చేయనక్కర్లేదు. వారికి కేవలము మహావాక్య విచారణతోనే సద్గురువులు బోధ చేసేటప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది. మలము విక్షేపము రెండూ తొలగినటువంటి వారే మహావాక్య శ్రవణమునకు అర్హత పొందినవారు అని చెప్తారు మహర్షి మలయాళ స్వాములు వారు. మల విక్షేపాలు రెండూ తొలగి ఆవరణం మాత్రమే ఉన్నటువంటి వారే ఉత్తమాధికారులు. వారికి అన్నీ తెలియబడతాయి, కానీ పరోక్షంగా నేనే ఆత్మను అనుకుంటారు. కాబట్టి వాళ్ళకి అన్ని సాధనలు ఉన్నప్పటికీ కూడా స్వరూప జ్ఞానం ఉండదు. ఆ స్వరూప జ్ఞానాన్ని బోధించేటప్పుడు గురువులు కేవలం ఆవరణ దోషం పటాపంచలైపోయి స్వరూపమాత్రుడై మిగిలిపోతారు. వారు ఇంకా చేయనక్కర్లేదు. వారు నిరంతర ధ్యానంలో ఉంటారు. ఒక గంట కూర్చొని సమాజంలోకి రారు. 10 నిమిషాలు ధ్యానం చేసి ఆపేయరు. నిరంతరము అప్రయత్న సహజ ధ్యానం. ధ్యానము అంటే ఆత్మస్వరూపమే ధ్యానము. ఆ ఆత్మను తెలుసుకొని ఆత్మమాత్రుడై మిగిలిపోవడమే నిరంతర ధ్యానం. కేవలము సత్తా స్ఫూర్తి, ఆ ఎరుకలో ఉండిపోవడమే, ఆ స్ఫురణగా మిగిలిపోవడమే, ఆ సర్వాత్మ భావనలో ఉండిపోవడమే ఏకైకమైనటువంటి జన్మ సాఫల్యం. అందుకోసమే మానవ జన్మ వచ్చింది. ఈ జన్మలోనే దేహం నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, ఈ నామరూపాత్మకమైన ప్రపంచం ఏదీ నేను కాదు, నేను దృక్కునే గాని నాకు కనపడుతున్నదంతా దృశ్యమే, నేను చేతనమే గాని అచేతనము కాదు, నాకు కనపడుతున్నదంతా అచేతనము, నేను స్వరూపమే గాని నాకు కనపడుతున్నంత విభూతి, నేను సామాన్యమే గాని నాకు కనపడుతున్నదంతా విశేషము అని గుర్తు చేసుకొని ఇప్పుడే ఇక్కడే జన్మ సాఫల్యాన్ని పొందడానికి మనం ముని పుంగవులు ఆచరించిన విధానంగా వారు ఏ ధ్యానం చేశారో, యోగం చేశారో, తపస్సు చేశారో నిరంతరము వాళ్ళు శాంతి శమధమాది సద్గుణములతో విరాజమానమై ప్రకాశిస్తూ ఉండేవారు. అంతటి మహాత్ములకు కలిగిన జ్ఞానం మనకు కూడా కలుగుతుంది, సందేహం లేదు. వారు ఆచరించినటువంటి ఆచరణలో 16వ వంతైనా మనం ఆచరించగలిగితే, పైసా వంతైనా మనం ఆచరించగలిగినట్టయితే మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ఈ జన్మలోనే ఆత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందడం కొరకు, బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందడం కొరకు మనము సంపూర్ణ ప్రయత్నం చేసుకొని ఆ ప్రయత్నములో పరమాత్మ స్వరూపుడు నేనేనని చెప్పి గుర్తించి అహమస్మిగా మనము మిగిలిపోవాలి. హరి ఓం.